హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ బ్లౌజ్ కటింగ్ అయితే ఫుల్గా చూసారు కదా, ఇప్పుడు స్టిచ్చింగ్ కూడా చూడండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి, చిన్న కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడ నేను ముందుగా గమ్మేసి అయితే ఏం అంటించలేదండి. ఇవి మొత్తాన్ని హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ లూజ్ కుట్టు పెట్టుకొని కదలకుండా పీస్ మొత్తాన్ని కుట్టుకోవాలి. అలాగే ఎక్స్ట్రా ఉన్న పీస్ అయితే కట్ చేసుకోవాలి. ముందుగా నేను ఇక్కడ షేప్ బెల్ట్ అయితే కుడుతున్నాను. షేప్ బెల్ట్కి మ్యాక్సిమం 3 పీసెస్ ఉండాలండి ఒక్కొక్క బెల్ట్కి. అప్పుడే మనకి బెల్ట్ అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది, బ్లౌజ్కి ఫిట్టింగ్ కూడా నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? ముందుగా అయితే షేప్ బెల్ట్ని ఈ విధంగా పావించి వెడల్పుతో స్ట్రైట్గా కుట్టుకోవాలి. ఈ కుట్టిన పీస్ని రివర్స్ చేసుకొని మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. చాలామంది చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, ప్లీజ్ లైక్ చేయండి ఫ్రెండ్స్. చూడండి, ఇలాగా రివర్స్ చేసుకొని లైనింగ్ మీద ఇలా కుట్టు అనేది వేసుకోవాలి. మళ్ళీ ఈ క్లాత్ని ఫోల్డింగ్ అనేది లోపల వైపుకి ఫోల్డింగ్ పెట్టేసుకొని పైన ఒక పావించి వెడల్పుతో ఒక కుట్టు అయితే వేసుకోవాలి. ఈ విధంగా లైనింగ్ పీసు మెయిన్ పీసు కదలకుండా మళ్ళీ ఒక కుట్టు అయితే వేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తం నీట్గా కట్ చేసుకోవాలి. మీకు ఈ వీడియో అనేది అర్థమవుతుందా లేదా అనేది నా కామెంట్లో ఒక చిన్న కామెంట్ చేస్తేనే కదా ఫ్రెండ్స్ నాకు కూడా తెలిసేది. ఇలాగా మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా కుట్టు అనేది వేసుకొని ఎక్స్ట్రా పీస్ మొత్తాన్ని కట్ చేసేసుకోవాలి. షేప్ బెల్ట్లు అయితే కంప్లీట్గా కుట్టుకోవడం అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ ఫ్రంట్ బ్యాక్ మొత్తము లూజ్ కుట్ అనేది పెట్టేసుకొని మెయిన్ పీసు లైనింగ్ పీసు కదలకుండా కుట్టు అనేది వేసుకోవాలి ఫ్రెండ్స్.
లూజ్ కుట్టు పెట్టి కంప్లీట్గా కుట్టు వేసుకొని చుట్టూ ఎక్స్ట్రా ఉన్న పీస్ని నీట్గా కట్ చేసుకోవాలి. ఇప్పుడు నడుం దగ్గర పీస్ అనేది జాయిన్ చేసుకోవాలి బ్యాక్ పార్ట్లో. ఆ పీస్ని ఒక సైడు ఫోల్డింగ్ పెట్టి కుట్టుకోవాలి. ఒక పావు ఇంచు కానీ అర ఇంచు కానీ పెట్టేసుకొని మొత్తం పీస్ని స్ట్రైట్గా కుట్టుకోవాలి. కుట్టిన తర్వాత ఇక్కడ బ్యాక్ పార్ట్ తీసుకొని నడుం దగ్గర ఇలా ఒక అర ఇంచుకి పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా కుట్టు వేసుకున్న తర్వాత ఇదే పీస్ని ఇలాగ ఫోల్డింగ్ పెట్టేసుకొని ఆ పీస్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు పీస్ అనేది రివర్స్ చేసుకోవాలి. రివర్స్ చేసుకొని ఇలా లైనింగ్ మీద లైనింగ్ వైపుకి లోపల వైపుకి ఇలా ఫోల్డింగ్ పెట్టేసుకొని లూజ్ కుట్టు అనేది పెట్టి స్ట్రైట్గా కుట్టు వేసుకోవాలి. ఈ కుట్టు హెమ్మింగ్ వేసుకొని విప్పేసుకుంటే సరిపోతుంది. హెమ్మింగ్ వేసేటప్పుడు మనకి పీసులు ఎక్కువలు తక్కువలు రాకుండా ఈ విధంగా కుట్టు వేసుకున్నామంటే మనకి పర్ఫెక్ట్గా హెమ్మింగ్ అనేది వేసుకోవచ్చు. ఇప్పుడు మధ్యలో ఒక మార్కింగ్ అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఈ సైడు టక్సులు కనిపిస్తున్నాయి కదండి మార్కింగ్స్, ఈ టక్సులు అయితే కుట్టుకోవాలి. కింద ఒక హాఫ్ ఇంచ్ పెట్టేసుకొని 4 ఇంచులు పొడవు పెట్టేసుకొని ఈ పొడవు దగ్గరికి వచ్చేసరికి బయటికి లాగేసుకోవాలి క్లాత్ అనేది. ఇలాగా ఇదే కుట్టు మీద మళ్ళీ డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఇలా డాట్స్ కానివ్వండి, బ్యాక్ సైడు ఇలా టక్స్ కానివ్వండి, డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఓకేనా ఫ్రెండ్స్? రెండవ డాట్ కూడా ఇదే విధంగా కుట్టుకోవాలి.
ఇలా రెండు బ్యాక్ సైడ్ టక్స్లు కుట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత చూడండి, ఇదిగో ఈ విధంగా వస్తుంది. చేత్తో కుట్టుపైన ఇలా రఫ్గా అన్నారు అంటే నీట్గా ఉంటుంది. బ్యాక్ పార్ట్ అయితే కంప్లీట్ అయింది. ఇప్పుడు ఫ్రంట్ డాట్స్ అయితే కుట్టుకోవాలి. మనం మార్కింగ్స్ ఎక్కడికెక్కడికైతే పెట్టామో కరెక్ట్గా అక్కడికే కుట్టుకోవాలి. కటింగ్ చేసేటప్పుడు 2.5 ఇంచుకి పొడవు మార్కింగ్ పెట్టాం కదా, ఆ మార్కింగ్ దగ్గరికి కరెక్ట్గా ఇలా కుట్టుకోవాలి. ఇలా డబల్ కుట్టు అనేది వేసుకోవాలి. ఈ డాట్స్ అన్నీ కుట్టిన తర్వాత బెల్ట్ అయితే జాయిన్ చేసుకోవాలి. ఇలా కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత సైడు మనకి బ్యాక్ పార్ట్లో ఖర్చు, అంటే బ్యాక్ పార్ట్లో ఇలా సైడ్ ఖర్చు ఫ్రంట్ పార్ట్లో ఖర్చుకి రెండు సమానంగా ఉన్నాయా లేదా అని ఈ విధంగా చూసుకోవాలి. నాకు ఇక్కడ రెండు కరెక్ట్గానే వచ్చాయి, ఎక్కువలు తక్కువలు అయితే ఏం రాలేదండి. ఓకేనా ఫ్రెండ్స్, ఇలా రావాలి అంటే మనం కటింగ్ అనేది పర్ఫెక్ట్గా చేసుకోవాలి. అప్పుడే మనకి ఇలా ఎక్కువలు తక్కువలు రాకుండా నీట్గా వస్తుంది. ఇప్పుడు ఈ బెల్ట్ పైన ఒక కుట్టు అనేది వేసుకోవాలి, షేప్ బెల్ట్ పైన. ఇలాగే రెండవ పీసును కూడా కుట్టు అనేది వేసుకోవాలి. రెండు పీసులు కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇప్పుడు మనము ఉక్సు పట్టి కాజా పట్టి అయితే కుట్టుకోవాలి. ఇక్కడ నేను కాజా పట్టి కుడుతున్నానండి. కాజా పట్టికి ఎక్కడ ఫ్రిల్ పెట్టాల్సిన అవసరం లేదు, స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. క్లాత్ని రివర్స్ చేసుకొని ఈ విధంగా ఎక్స్ట్రా పీస్ని ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. మళ్ళీ ఒకసారి ఫోల్డింగ్ పెట్టేసుకొని చివరగా కుట్టు కనిపించకుండా కుట్టు పైన ఫోల్డింగ్ అనేది క్లాత్ మొత్తాన్ని పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని స్ట్రైట్గా ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఈ కుట్టు వేసిన తర్వాత మధ్యలో మళ్ళీ ఒక కుట్టు పావించి వెడల్పుతో మళ్ళీ ఒక కుట్టు అనేది వేసుకోవాలి. ఎందుకంటే ఇది కాజా పట్టి కాబట్టి కాజా పట్టికి రెండు కుట్లు ఖచ్చితంగా వేసుకోవాలండి. ఎక్స్ట్రా పీస్ని నీట్గా కట్ చేసేసుకోవాలి.
ఉక్సు పట్టీ కూడా కుట్టుకోవాలండి. ఉక్సు పట్టి కుట్టేటప్పుడు పైన ఒక పావించి వదిలిపెట్టేసుకొని ఒక అరించ్ అయినా వదిలిపెట్టేసుకోండి. ఈ షేప్ బెల్ట్ జాయింట్ చేసిన దగ్గర చిన్న ఫ్రిల్ అయితే పెట్టుకోవాలండి. నేను ఇది ప్రతి వీడియోలో చెప్తాను. ఇలాగా చిన్న ఫ్రిల్ పెట్టిన తర్వాత స్ట్రైట్గా కుట్టు వేసుకోవడమే. ఈ క్లాత్ని రివర్స్ చేసుకొని ఈ లైనింగ్ క్లాత్ మీద ఒక కుట్టు అనేది వేసుకోవాలి ఈ విధంగా. ఇప్పుడు మళ్ళీ లైనింగ్ వైపుకి క్లాత్ అనేది మొత్తం ఫోల్డింగ్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టేసుకొని ఒక కుట్టు అయితే వేసుకోవాలండి. ఎక్స్ట్రా ఉన్న పీస్ని నీట్గా కట్ చేసేసుకోవాలి. కట్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి ఉక్సు పట్టి కాజా పట్టి సమానంగా ఉన్నాయా లేదా అని చూసుకోవాలండి. ఉక్సు పట్టి కాజా పట్టి కుట్టకముందు ఒకసారి చూసుకోవాలి, కుట్టిన తర్వాత ఒకసారి చూసుకోవాలండి. ఎందుకంటే మనం ఇక్కడ ఫోల్డింగ్స్ పెట్టి క్లాత్ అనేది కుడతాం కాబట్టి ఎక్కువలు తక్కువలు అనేది మ్యాక్సిమం రావు. ఒకవేళ వస్తే ఈ విధంగా చూసుకొని కటింగ్ అయితే చేసేసుకోవాలండి. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని షోల్డర్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. షోల్డర్స్ని ఫస్ట్ ఒక హాఫ్ ఇంచుకి స్ట్రైట్గా కుట్టుకోవాలి. సెకండ్ టైం కుట్టేటప్పుడు అంటే రెండవ కుట్టు కుట్టేటప్పుడు నెక్ వైపుకి ఒక పావు ఇంచు డౌన్గా కుట్టుకోవాలి. అప్పుడే మనకి భుజాలు అనేది జారకుండా ఉంటాయి. షోల్డర్స్కి కూడా డబల్ కుట్టు అనేది ఖచ్చితంగా వేసుకోవాలండి. ఇలాగా నెక్ సైడ్కి ఒక పావు ఇంచు డౌన్గా అయితే కుట్టుకోవాలి. షోల్డర్స్ కుట్టుకోవడం కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మెడ పీస్ కోసం క్రాస్ పీసులు అనేది కట్ చేసుకొని ఒక సైడు ఒక పావు ఇంచు వెడల్పు అనేది మడిచి కుట్టుకున్నాను. ఈ పావు ఇంచు వెడల్పు మడిచి కుట్టుకోవడం కంప్లీట్ అయిపోయిన తర్వాత నెక్ దగ్గర ఒక పావు ఇంచు వెడల్పు అనేది పెట్టేసుకొని నెక్ మొత్తానికి కుట్టు వేసుకోవాలి. ఇక్కడ నేను క్రాస్ పీస్ కట్ చేసేది చూపించలేదండి. ఆల్రెడీ మన ఛానల్లో క్రాస్ పీస్ ఎలా కట్ చేయాలో వీడియోస్ ఉన్నాయి, ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే చూడండి. ఇలా నెక్ మొత్తానికి కుట్టుకోవాలి. ఇది కుట్టేటప్పుడు మెడ పీస్ లాక్కూడదు, బ్లౌజ్ పీస్ లాక్కూడదండి. పావించి వెడల్పు పెట్టేసుకొని నెక్ మొత్తానికి కుట్టు అనేది వేసుకోవాలి.
ఇలా బ్లౌజ్కి కంప్లీట్గా కుట్టుకున్న తర్వాత ఇటు సైడు ఒక పావించి వదిలిపెట్టేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి ఎక్స్ట్రా పీస్ని. నెక్ తిరిగే దగ్గర ఈ విధంగా రౌండ్ దగ్గర ఖర్చులు అయితే పెట్టుకోవాలి. రౌండ్స్ ఎక్కడైతే తిరుగుతాయో అక్కడంతా ఈ విధంగా ఖర్చులు అయితే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల మనకి నెక్ అనేది నీట్గా కనిపిస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ ఎక్స్ట్రా క్లాత్ని మనం మెడ పీస్ ఇప్పుడు జాయిన్ చేసాం కదా, ఈ క్లాత్ని లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది పెట్టేసుకొని కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను పైపింగ్ అయితే థ్రెడ్ అయితే పెట్టట్లేదండి, థ్రెడ్ పెట్టకుండా నార్మల్ పైపింగ్ అయితే వేస్తున్నాను. ఇక్కడ మీరు చూడొచ్చు, ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఆ పైపింగు మడిచింది అలాగే బ్లౌజ్ పీస్కి రెండిటికి జాయింట్ చేసిన మధ్యలో కుట్టు అనేది పడాలి. ఈ విధంగా నెక్ మొత్తాన్ని ఇలాగే కొంచెం సన్నగా మడుచుకొని పైపింగ్ లాగే కుట్టుకోవాలి. కానీ థ్రెడ్ ఏం వేయట్లేదండి, థ్రెడ్ వేయకుండా నార్మల్ పైపింగ్ అయితే కుట్టు వేస్తున్నాను.
కంప్లీట్గా నెక్ మొత్తాన్ని కుట్టుకున్న తర్వాత చూడండి, ఇదిగోండి ఇలా సన్నగా వస్తుంది. చూడండి, దగ్గరికి పెట్టి చూపిస్తున్నాను. ఇదిగోండి లోపల వైపున క్లాత్ ఈ విధంగా ఫోల్డింగ్ పెట్టుకోవాలి. పైన థ్రెడ్ లేకపోయినా కూడా ఈ విధంగా సన్నగా మడిచి కుట్టుకున్నామంటే నార్మల్ పైపింగ్ అయితే వచ్చేస్తుంది. ఇప్పుడు మనము హ్యాండ్స్ అనేది జాయిన్ చేసుకోవాలి. హ్యాండ్ జాయిన్ చేసే ముందు హ్యాండ్స్కి హెమ్మింగ్ అయితే ఉందండి. ఈ హెమ్మింగ్ కోసం ఒక సైడు పావించి మడిచి కుట్టుకోవాలి టూ హ్యాండ్స్కి. ఇలా మడిచి కుట్టుకొని రెండవసారి లూజ్ కుట్టు అనేది పెట్టేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది మడవాలి. మళ్ళీ ఒకసారి ఇలా మడుచుకొని పైన లూజ్ కుట్టు అనేది పెట్టుకోవాలి. ఈ లూజ్ కుట్టు హెమ్మింగ్ వేసుకున్న తర్వాత విప్పేసుకోవాలి. హెమ్మింగ్ వేసుకుంటే వరకే ఈ లూజ్ కుట్టు అండి. హెమ్మింగ్ వేసుకున్న తర్వాత ఈ కుట్టు అనేది మళ్ళీ విప్పేసుకుంటే సరిపోతుంది. టూ హ్యాండ్స్కి ఇలాగే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఇప్పుడు మనము హ్యాండ్స్ని జాయిన్ చేసుకోవాలి బ్లౌజ్కి. ఈ ఫ్రంట్ లోతు తీసిన సైడు మనము ఫ్రంట్కి వచ్చేలాగా, బ్లౌజ్లో ఫ్రంట్కి వచ్చేలాగా చూసుకోవాలి. బ్లౌజ్కి అంటే హ్యాండ్స్కి ఒక సైడ్ లోతు తీస్తాం కదా, ఆ లోతు అనేది ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా చూసుకోవాలి ఖర్చు. ఈ మెయిన్ మధ్యలో పెట్టిన ఖర్చు అనేది షోల్డర్ మీద వచ్చేలాగా చూసుకోవాలి. అంటే మనం బ్యాక్ ఫ్రంట్ జాయిన్ చేసాం కదా, అక్కడ వచ్చేలాగా చూసుకోవాలి. ఈ షోల్డర్ దగ్గర నుండి అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక అటు సగము ఇటు సగము ఇలా కుట్టు అనేది వేసుకున్నామంటే మనకి ఎక్కడ లూజులు ముడతలు అనేది రాకుండా నీట్గా వస్తుంది హ్యాండ్ అనేది. ఇదే కుట్టు పైన డబుల్ కుట్టు అనేది వేసుకోవాలి హ్యాండ్స్కి. ఇలాగే టూ హ్యాండ్స్ని కుట్టుకోవాలి.
టూ హ్యాండ్స్ని ఇలా కంప్లీట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇప్పుడు మనము సైడ్ జాయింట్ అనేది చేసుకోవాలి. సైడ్ జాయింట్కి హ్యాండ్ని ఈ విధంగా ఫోల్డింగ్ అయితే పెట్టేసుకొని ఆది బ్లౌజులో హ్యాండ్ లూజు ఎంత ఉందో మళ్ళీ ఒకసారి మనము కుట్టేటప్పుడు ఈ విధంగా కొలత అనేది తీసుకోవాలి. ఇలాగా ఆది బ్లౌజులో హ్యాండ్ లూజు ఎంత ఉందో ఆది బ్లౌజ్ తీసుకొని కుట్టే బ్లౌజ్ మీద ఈ విధంగా కొలత అయితే తీసుకోవాలి. ఎక్కడి వరకు అయితే వచ్చిందో అక్కడికి ఈ విధంగా పెట్టేసుకొని మనము ఫస్ట్ రఫ్గా కుట్టుకోవాలి. స్టార్టింగ్లో ఎండింగ్లో రఫ్లు అనేది చాలా ఇంపార్టెంట్ అండి. మనం బ్లౌజ్ కట్ చేసేటప్పుడు ఖర్చులు అయితే పెట్టాం కదా, కరెక్ట్గా ఖర్చు దగ్గరికి వచ్చేలాగా ఈ విధంగా కుట్టు అనేది వేసుకోవాలి. ఇప్పుడు నడుం లూజు అంటే బ్యాక్ సైడ్ నడుం లూజు ఎంత ఉందో ఈ మధ్యలో ఖర్చు మనము మార్కింగ్ అయితే పెట్టాం కదా, ఈ మార్కింగ్ని ఆది బ్లౌజ్లో ఉండే మార్కింగ్ని నడుం దగ్గర ఉండేది ఇలా బేస్ చేసుకొని ఈ లూజులు ఎంత ఉన్నాయో ఈ విధంగా కొలుచుకోవాలి. అటు ఇటు లూజులు అనేది మనం మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. అలాగే ఉక్సు పట్టీకి ఉక్సు పట్టి, కాజా పట్టీకి కాజా పట్టి కూడా కొలత అనేది తీసుకొని ఇలాగ మార్కింగ్ అయితే పెట్టుకోవాలి. ఇప్పుడు బ్యాక్ ఫ్రంట్ రెండు మార్కింగ్ని కలుపుకుంటూ ఒకే దగ్గరకు వచ్చేలాగా ఈ మార్కింగ్స్ రెండు ఒకే దగ్గరకు వచ్చేలాగా పెట్టేసుకొని స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. ఇక్కడ నేను మీకు చూపిస్తున్నాను కదా, సేమ్ ఇదే విధంగా కొలత అయితే తీసుకోవాలండి. అప్పుడే మనకి లూజులు అనేది రాకుండా, నడుము అనేది లూజులు అనేది రాకుండా కరెక్ట్గా వస్తుంది కొలత కూడా. ఓకేనా ఫ్రెండ్స్?
ఇదిగోండి, రెండు మార్కింగ్స్ని ఈ విధంగా కలిపి పట్టుకొని మనము ఆ మార్కింగ్ దగ్గరికి స్ట్రైట్గా కుట్టు అనేది వేసుకోవాలి. సైడ్ మనకి ఎక్స్ట్రా కుట్లు మీకు 2 కావాలా, 3 కావాలా, 4 కావాలా అది మీ ఇష్టం అండి. మీకు ఎన్ని కుట్లు కావాలి అనుకుంటే మీరు అన్ని వేసుకోవచ్చు. నేను ఇక్కడ 4 అయితే వేస్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? ఇలాగే రెండవ సైడ్ కూడా మనము స్టిచ్చింగ్ అయితే చేసేసుకోవాలి. స్టార్టింగు ఎండింగు ఇలా రఫ్లు అయితే ఖచ్చితంగా వేసుకోండి. ఎక్స్ట్రాగా ఉండే క్లాత్ని నీట్గా కటింగ్ అయితే చేసేసుకోండి. ఇలా నీట్గా సైడ్ క్లాత్ని కట్ చేసుకున్నారనుకోండి, బ్లౌజ్ ఫినిషింగ్ అనేది నీట్గా ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్? రెండవ సైడ్ కూడా ఇలాగే కుట్టు అనేది వేసుకోవాలి. ఇదిగో చూడండి, ఫినిషింగ్ అనేది ఎంత నీట్గా వచ్చిందో. ఇలాగా లైన్స్ కూడా స్కేల్తో కుట్టినట్టు స్ట్రైట్గా వస్తేనే మనకి ఫిట్టింగ్ కూడా చాలా నీట్గా ఉంటుంది. రెండవ సైడ్ కూడా కంప్లీట్గా కుట్టు వేసుకున్న తర్వాత ఇక్కడ చూడండి, ఆమ్ రౌండ్ దగ్గర మీకు ప్లస్ లాగా వచ్చింది కదా, ఇలా వస్తేనే ఫిట్టింగ్ అనేది మీకు నీట్గా ఉంటుంది. ఈ కుట్టేటప్పుడే మనం జాగ్రత్తగా చూసుకొని కుట్టుకున్నామనుకోండి, బ్లౌజ్ ఫిట్టింగ్ అనేది నీట్గా వస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఫైనల్గా బ్లౌజ్ అయితే కుట్టడం అయిపోయిందండి. ప్లీజ్ అండి, అందరు వీడియో చూస్తున్నారు కానీ లైక్ అయితే చేయట్లేదు. ప్లీజ్ అండి, ఇంత కష్టపడి జాకెట్ కుట్టి మీకోసం చెప్తున్నాను కదా, ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.